హలో ఎవ్రీవన్, ఈరోజు నేను చేయబోయే రెసిపీ ప్రోటీన్ లడ్డు. ఈ ప్రోటీన్ లడ్డు పిల్లలు పెద్దలు రోజు ఒక లడ్డూని తీసుకుంటే హెల్త్కి చాలా మంచిదండి. ఇక్కడ నేను కడాయిని పెట్టుకొని వేడి చేసుకున్నాను. ఆ కడాయిలో ఒక ముప్పావు గ్లాసు నువ్వులను తీసుకున్నాను. ఈ నువ్వులు అనేది మంచిగా వేగాలి. ఒక మనకు ఐదు నిమిషాల్లో మనకి నువ్వులు అనేది వేగిపోతుంది. వేగాయండి. ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి తీసుకుందాం. అదే కడాయిలో ఒక హాఫ్ గ్లాసు అవిసె గింజలు, ఇవి కూడా మంచిగా వేయించుకోవాలి. మంచిగా దూరగా వేగాలి. మనకి ఇక్కడ వేగాయి. ఇవి కూడా మనం ఒక ప్లేట్లోకి తీసుకుందాం. మళ్ళీ అదే కడాయిలో చిన్న గ్లాసు గుమ్మడి గింజలు వేసుకొని వేయించుకోవాలి. మనకు కొంచెం కలర్ మారాలి. వేగాయి. పక్కకు ఒక ప్లేట్లో తీసుకున్నాం. అదే కడాయిలో ఒక గ్లాసు సన్ఫ్లవర్ సీడ్స్ తీసుకున్నాం. అవి కూడా మంచిగా వేయించుకున్నాం. అదే ప్లేట్లో మనం తీసుకోవాలి. అలాగే వాటర్ మెలన్ సీడ్స్ ఒక గ్లాసు, పుచ్చకాయ గింజలు ఉంటాయి కదా, అవి చిన్న గ్లాసు తీసుకొని వేయించుకున్నాం. అవి కూడా అదే ప్లేట్లోకి మనం తీసుకోవాలి. ఇక్కడ నేను ఒక గ్లాసు పల్లి తీసుకున్నాను. ఇక్కడ నేను పల్లీలు వేయించి పెట్టుకున్నాను ఆల్రెడీ, నా దగ్గర ఉండే. అవి నేను వేయించట్లేదు ఇప్పుడు, ఆల్రెడీ వేగాయి కాబట్టి నేను అది కూడా ఒక గ్లాస్ తీసుకున్నాను. ఇక మీ ఇష్టం, దీంట్లో బాదం, జీడిపప్పు ఏదైనా తీసుకోవచ్చు. నేను ఇక్కడ అవి యాడ్ చేయలేదు. తర్వాత ఇక్కడ నేను బెల్లం తీసుకుంటున్నాను. కడాయి వేడెక్కే ఉంది. ఆ కడాయిలోనే మనం ఇక్కడ ఒకటిన్నర గ్లాసు బెల్లం తీసుకున్నాను. హాఫ్ గ్లాసు వేసాను, అది స్కిప్ అయింది ఆ వీడియో. ఇక్కడ ఒక ఒకటిన్నర గ్లాసు బెల్లం తీసుకున్నాను. తర్వాత కొంచెం వాటర్ వేసుకోవాలి, మరీ ఎక్కువ వేసుకోవద్దు వాటర్, కొద్దిగానే వేసుకొని ఆ బెల్లం అనేది కరగాలి మనం. ఆలోపు మనం మిక్సీ చేసుకున్న ఇవన్నీ మనం మిక్సీకి వేసుకోవాలి. దీంట్లో ఇలాచి కూడా మనం తొక్క తీసుకొని ఒక మూడు నాలుగు ఇలాచీలు కూడా వేసుకొని మిక్సీకి వేసుకోవాలి.
మరి మెత్తగా కాకుండా కొంచెం బరకగా మనం మిక్సీ చేసుకోవాలి. లేదు అలాగే వేసుకోవచ్చు, కానీ పిల్లలు కొంతమంది తిని ఇష్టపడరు. అందుకనే నేను ఇట్లా కొంచెం రవ్వ రవ్వగా చేస్తున్నాను. అలాగే అవిసె గింజలు, నువ్వు నువ్వులు కూడా ఒక్క పల్స్ ఇస్తే సరిపోతుంది. ఇవన్నీ ఒకసారి కలుపుకొని బెల్లం అంతా మంచిగా మెల్ట్ అయింది. ఇప్పుడు దీన్ని ఒకసారి వడగట్టుకోవాలి. దీంట్లో ఏమైనా డస్ట్ కానీ ఏదైనా ఉంటే చూసుకోవాలి. ఇక్కడ మనం ఒకసారి వడగట్టుకోవాలి బెల్లం. తర్వాత మళ్ళీ అదే కడాయిలో ఆ బెల్లం అంతా వేసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. దీంట్లో నేను చిన్న పచ్చకర్పూరం చిన్న ముక్క వేసుకున్నాను. కొంచెం ఇట్లా పౌడర్లా చేసి దాంట్లో వేసుకోవాలి. టేస్ట్ కానీ స్మెల్ కానీ బాగుంటుంది వేస్తే. ఇక్కడ నేను చిన్న బౌల్లో వాటర్ తీసుకొని దాంట్లో చూస్తున్నాను, పాకం అనేది ఇంకా కొంచెం రావాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చూస్తున్నాను. లైట్గా మనకు ఉండలాగా వస్తే సరిపోతుంది. మనకు తీస్తే కొంచెం ఉండలాగా ఇప్పుడు ఇలా వచ్చింది కదా, ఇంకొక ఫైవ్ మినిట్స్ నుంచి మనం ఆఫ్ చేసుకోవచ్చు. మరి ఎక్కువసేపు ఉంచినా కూడా మనకు ఉండలు కట్టేటప్పుడు తొందరగా డ్రై అయిపోతుంది, ఉండలు చేయడానికి కష్టం అవుతుంది. ఇదంతా మనం ఈ పౌడర్లో మనం మిక్స్ చేసుకోవాలి. ఇదంతా ఇలా కలుపుకున్నాం కదా, దీన్ని మనం ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ప్లేట్లో కొంచెం మనం నెయ్యి అనేది అప్లై చేసుకొని ఇదంతా మనం దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మనం ఈ ఉండలు కట్టేటప్పుడు కూడా మనం కొంచెం నెయ్యి చేతికి అప్లై చేసుకొని మనం చేసుకోవాలి బాల్స్. ఇలా మనం అన్ని బాల్స్ను ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదా, రెడీ అయిపోయాయండి ప్రోటీన్ లడ్డు. ట్రై చేయండి.